నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. గంగలో మునిగితే పేదోళ్ళు కోటీశ్వర్లు అయిపోతారా? కష్టాలు తీరిపోతాయా? బాధలు పోతాయా? అయినా ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టి ఇవన్నీ ఏంది? గవి ఖర్చు పెట్టి రాష్ట్రంలోని పేద ప్రజలను ఆదుకోవచ్చుగా. ఏందో ఒక నదీ స్థానమని, ఏదో కుంభమేళా అని ఏం చేస్తున్నట్టు? నీట్నెస్ ఉందా అసలు? ఇక్కడ ఎట్లుంది తెలుసా? సరైన సదుపాయాలు కల్పించిండ్రా? ఇది మల్లికార్జున ఖర్గేతో పాటు ఎంతోమంది కుహానా రాజకీయ నాయకులు, ఇక గాంధీ కుటుంబాన్ని పేరు తగిలించుకున్న కాంగ్రెస్ అగ్రనేతలు మాట్లాడుతున్న వ్యాఖ్యలు. వాళ్ళకు బరాబర్ కౌంటర్ సమాధానం నేను చెప్తా. గంగలో మునిగితే కష్టాలు పోతాయా? కానీ ధర్మాన్ని గంగమ్మను నమ్ముకుంటే ఖచ్చితంగా కష్టాలు పోతాయి. ఈ క్వశ్చను ఒక్కసారి ప్రయాగ్రాజ్కి వెళ్ళి వేప పుల్లలు తెలుసు కదా, పాతకాలంలో tooth brush two brush paste ఉండేది కాదు, వేప పుల్లలతో టీత్ క్లీన్ చేసుకునేవాళ్ళు. అలాంటి వేప పుల్లలు అమ్ముతున్న ఒక వ్యక్తి ఎన్ని వేలు సంపాదించాడు అన్నది. ఇక ఒక ఛాయ్ కొట్టు పెట్టుకున్న వ్యక్తి ఎన్ని లక్షలు సంపాదించాడు అని. ఇక రోజువారి ఆటో నడుపుకొని ట్రాన్స్పోర్ట్ ద్వారా బ్రతికే ఒక వ్యక్తి ఎంత సంపాదన సంపాదించాడు అని. ఎక్కడో పూసలు అమ్ముకునే ఒక అమ్మాయి సినీ సెలబ్రిటీ ఎలా కాగలిగింది అని. అక్కడ హస్తకళలు, చేనేత కళలు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపుని ఎలా పొందగలిగాయని, ఆ కార్మికులందరికీ సంపాదన ఎంత అని. హే, ఇవన్నీ కాదు, ప్రయాగ్రాజ్లో కుంభమేళ జరగడం వల్ల డెబ్బై ఎనిమిది దేశాల నుంచి నూట పద్దెనిమిది మంది డెలిగేట్స్ భారతదేశానికి ఎందుకు వచ్చారు అని. డెబ్బై ఎనిమిది దేశాలతో భారతదేశం సత్సంబంధాలకు కారణమైంది ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళ. ఈ దేశాన్ని తమ కబంధ హస్తాల్లోకి తయా తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తున్న రెండు మతాలకి చెమటలు పట్టిస్తోంది ఈరోజు ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళ. భారతదేశం అంటే ఒక సనాతన ధర్మానికి, సనాతన విలువలకు, సంస్కృతికి తల్లి లాంటిది అని ప్రపంచ దేశాలు పొగడడానికి కారణమైంది మహాకుంభమేళ. ఏడు వేల కోట్లు ఖర్చు పెడితే రెండు లక్షల యాభై వేల కోట్లకు పైగా ఆదాయాన్ని ఆ ప్రభుత్వానికి తెచ్చిపెట్టింది మహాకుంభమేళ. హిందువుల పవర్ ఏంటి?
నాగసాధువుల గతం ఏంటి? వాళ్ళే గనక తలుచుకుంటే ధర్మం మీద దాడి చేయాలనుకునే వాళ్ళ పరిస్థితి ఏంటి? కులాలుగా విభజించి పాలించాలి అని చూస్తున్న హిందువుల ఐక్యత ఏంటి అనే విషయాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళ. ఏ ఏమొస్తారు జనం అనే దగ్గర నుంచి ప్రపంచ దేశాల నుంచి లక్షలు ఖర్చు పెట్టుకొని వచ్చి మాకు చాలా ఆనందంగా ఉంది ఈ కుంభమేళలో పాల్గొనడం, ఇక్కడ స్నానం చేయడం చాలా గొప్పది అంటూ ప్రపంచ దేశాలలోని ప్రజలు, నాయకులు శిరస్సు వంచి దేశానికి నమస్కారం చేయడానికి కారణమవుతుంది మహాకుంభమేళ. నలభై ఐదు రోజుల్లో నలభై ఐదు కోట్లకు పైగా ప్రజలు విశ్వాసంతో అక్కడికి వస్తూ ఉంటే అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి అన్నపూర్ణగా మారడం ఎలా అనేది చూపిస్తోంది మహాకుంభమేళ. ఆదాయాన్ని మాత్రమే చూసే మూర్ఖులకు అసలైన ఆధ్యాత్మికత అంటే ఏంటి చూపిస్తోంది మహాకుంభమేళ. హిందూ అంటే అర్థం ఏంటి? సనాతన ధర్మం అంటే అర్థం ఏంటి? దేశం అంటే ఏంటి? దేశాన్ని ఎలా గౌరవించుకోవాలి అనేది భారతదేశంలోని పౌరులకు మా పౌరులకు మాత్రమే కాదు, ప్రపంచంలో బ్రతుకుతున్న ప్రతి ఒక్కరికి సాధు సంతుల ద్వారా తెలియజేస్తోంది మహాకుంభమేళ. ఎక్కడో వ్యాపారం చేసుకోవడానికి వెళ్తే పిల్లలు ఎలా ఉన్నారో అనే భయపడే స్థితి నుంచి తమ పిల్లలు మేము వ్యాపారం చేసుకుంటున్నా చదువులకు ఎలాంటి బాధ లేదు అనేలాగా పిల్లల వికసిత గురించి ఆలోచించే గొప్ప నిర్ణయంతో ముందుకు సాగుతోంది మహాకుంభమేళ. మహాకుంభమేళను విమర్శించే దమ్ము ధైర్యం ఉన్న ఈ ఖర్గేతో పాటు కుహానాలు మిగిలిన మతాలకు సంబంధించి జరుగుతున్న వేడుకల గురించి, యాత్రల గురించి మాట్లాడే దమ్ము ధైర్యం ఉందా? ఏం లాభం వస్తుంది? ఎవడికి లాభం వస్తోంది? మహాకుంభమేళ వల్ల ఎంతమందికి జీవనోపాధి దొరికింది? తాత్కాలిక ఉద్యోగాలు ఉద్యోగస్తులు ఎంతమంది అయ్యారు? ఎంతమంది చిరు వ్యాపారస్తులు బ్రతుకుతున్నారు? ఎంతమంది ట్రాన్స్పోర్ట్తో బ్రతుకుతున్న వాళ్ళు బ్రతుకుతున్నారు? ఇంతమందిని ఉదాహరణగా చెప్పాం. రాష్ట్ర అభివృద్ధి ఎంతగా జరుగుతుందో చెప్పాం. దీంతో పాటు భారతదేశం వైపు ఎన్ని దేశాలు చూస్తున్నాయి, భారతదేశంకి మా దేశానికి పిలుపొస్తుందా ప్రయాగ్రాజ్లోని కుంభమేళలో పాల్గొనడానికని ఎదురు చూస్తున్నాయి అనే విషయం చెప్పాను. మరి మిగతా మతాలకు సంబంధించి జరుగుతున్న వేడుకలలో ఎవరికి లాభం ఉంటుంది? వాటికి సబ్సిడీలు ఇచ్చి మరీ పంపిస్తున్నారు. మీ నోర్లు మూతపడ్డాయా లేకపోతే పక్షవాత రోగం వచ్చిందా వాటి గురించి అడగడానికి? హా, ఎందుకు అడగలేకపోతున్నారు? అప్పుడు నోర్లు మూతపడిపోతున్నాయా, పడిపోతున్నాయా? ఏమి లాభం వస్తుందని సబ్సిడీలు ఇచ్చి పంపిస్తున్నాం దొరా? హా, ఎల్లొస్తే పేదోడు ధనికుడు అవుతాడా అని మాట్లాడే దమ్ము ధైర్యం లేదా? హా, హిందువులే కదా ఏమైనా అనేస్తామనుకుంటున్నారా? చుక్కలు చూపిస్తారు.
ఐక్యమైతే ఎట్లుంటుందో అర్థమయ్యేలాగా చేస్తాను. చాతనైతే చాతనైతే పది రూపాయలు కూడా ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ సహాయం చేయకుండా ప్రభుత్వ సొమ్ముతోటి జరిగే యాత్రల గురించి మాట్లాడండి, సబ్సిడీల గురించి మాట్లాడండి. అప్పుడు నిజంగా మీరు ధైర్యవంతులు అని చెప్తారు. హిందువుల గురించి మాట్లాడితే, హిందువులను విమర్శిస్తే చాతగాని దద్దమ్మలు అవుతారు కానీ ధైర్యవంతులు కాదు. అది నాయకుడైనా అంతకు మించి తోపైనా. ఎందుకంటే అది సనాతన ధర్మ గొప్పతనం. తాను మాత్రమే బ్రతకదు, తనతో పాటు పది మందిని బ్రతికిస్తుంది. తను మాత్రమే గెలవదు, తనతో పాటు లక్షల మంది వీరులను తయారు చేస్తోంది. ఇంకా తెలుసుకోకుండా మాట్లాడే మూర్ఖులకు ఇంతకంటే బరాబర్ కౌంటరింగ్ ఏదైనా ఉంటుందా? మీరు చెప్పండి. నేను చెప్పిన మాటలపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మంచి విషయాల్ని అందిస్తున్నాం కదా, మరి సబ్స్క్రైబ్ చేయడానికి ఎందుకండి ఆలోచిస్తారు? సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ప్రతి వీడియోని దయచేసి షేర్ చేయండి. పది మందికి ఈ విషయాలు తెలియాల్సిన అవసరం ఉంది. అలాగే ఒక చిన్న లైక్తో పాటు ఆర్థికంగా R Voice నిలదొక్కుకోవడానికి చాలా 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 కష్టపడుతోంది. కింద కామెంట్లు పెట్టేవాళ్ళు ఎలా అయినా పెట్టొచ్చు, కానీ ఆర్ వాయిస్లో ఇంకా మంచి మంచి కంటెంట్ అందించాలి అని, ఇంకా ముందుకెళ్ళాలని చాలా చాలా తాపత్రయపడుతున్నాం. కానీ ఆర్థిక స్తోమత లేక కుదేలైపోతున్నాం. ఆర్థికంగా దయచేసి సపోర్ట్ని అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు దానికి సంబంధించిన నెంబర్తో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనుకునే ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చాలా వ్యాపారాలు ఉన్నాయండి, కానీ మీరిచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్ ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరిని సహాయం చేయండి సహాయం చేయండి అని అడగకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి మార్కెటింగ్ యాడ్స్ కోసం ఛానల్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించి నెంబర్కి కాల్ చేయడం ద్వారా దీని ద్వారా ఖచ్చితంగా మీ వ్యాపారం కూడా డెవలప్ అవుతుంది. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.